నజరేయుడా నా ప్రభువా, నడిపించవా నా నావా. హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా.
ఒక కాకి జున్ను ముక్క నోటకరుచుకుని ఎగురుతుంది. అది చూసిన నక్క దాన్ని కాచేయాలి అని కాకిని పొగుడుతూ, కాకి బావా కాకి బావా, నీ గొంతు బాగుంది, ఒక పాట పాడమంది. నక్క మాటలకు పొంగిపోయిన కాకి కావు కావు అంది. నోటి ముక్క పడిపోయింది. ఆపు నీ కాకిగోల అంటూ నక్క ముక్కను తీసుకుని పోయింది. ఈ రోజుల్లో అనేక మంది పొగడ్తలకు లోబడుతున్నారు. పొగడ్తల వల్ల వాళ్ళ జీవితాన్ని అస్త వ్యవస్థం చేసుకుంటున్నారు. అది ఎంత బాధాకరమైన విషయం అంటే చెప్పడానికి వీల్లేదు. పొగడబడటానికి అనుకూలమైన పరిస్థితులు మనలో లేవని తెలిసి కూడా పొగడ్తలకు ఎదురు చూసేటువంటి మన మనసులు ఎంత బాధాకరమైనవో చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. పొగడ్త అనేది ఎందుకు జరుగుతుంది అంటే, ఎదట మనిషి నీ నుండి ఏదైనా ఆశించినప్పుడే నిన్ను పొగుడుతాడు. నీలో ఉన్నది అతనికి కావాలి, లేదా నీలో ఉన్నది ఆమెకు కావాలి. అది ఏదైనా కావచ్చు. నీ దగ్గర ఉన్న డబ్బుని వారు తీసుకోవాలనుకున్నా, నీ దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఏవైనా వారు తీసుకోవాలనుకున్నా వారు నిన్ను పొగుడుతారు. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. పొగడ్తలతో జీవితాన్ని ఇబ్బందులకి గురి చేసుకొనవద్దు. అలా పొగడబడేటువంటి జీవితాలు ఎంతో బాధాకరమైనవి. రాజైన నెబుకద్నెజర్ని దేశవాసులు పొగుడుతూ, నీ విగ్రహాన్ని మేము పెట్టుకుంటామయ్యా అన్నారు. రాజు గర్వించాడు. ఓ, నేను కదా ఈ సామ్రాజ్యాన్ని కట్టాను, అలాగే నా విగ్రహాన్ని పెట్టి పూజ చేయండి అన్నాడు. ఏం జరిగింది? అడవి జంతువు మాదిరిగా అడవిలో గడ్డి మేస్తూ జీవితాన్ని కొనసాగించాడు రాజైన నెబుకద్నెజర్. ప్రియ సహోదరి సహోదరుడా, పొగడ్తల్లో దాగి ఉన్నది శ్రమే. పొగడ్తలను కోరేవారిలో దాగి ఉన్నది శ్రమే. వారిని నాశించి నీ సౌందర్యాన్ని ఆశించి, నీ అవసరాలను ఆశించి నిన్ను పొగుడుతారు. ఆ పొగడ్తలకు నువ్వు సరిపోవని నీకు తెలుసు కూడా. ఆ పొగడ్తలను స్వీకరిస్తావు. ఆ పొగడ్తలలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవిస్తావు. అది ఇంకా ఇతరులకు కూడా చెప్తావు. నేనంట అందంగా ఉన్నానంట, నేనంట పలానా సినిమా యాక్టర్లాగా ఉన్నానంట, నేనంట పలానా వారిలాగా ఉన్నానంట. అసలు ఆలోచిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించే ఇలాంటి జీవితాన్ని కొనసాగిస్తున్నావు. ఆ తరువాత నీ నుండి కావాల్సింది వాళ్ళు తీసుకునే, లేదా ఇదిగో యవనస్తులైతే ఒకరినొకరు పొగుడుకుంటారు. పొగుడుకుని వారితో సంతోషించి వారితో జీవనాన్ని అనుభవించి తర్వాత వారు యావగించుకుంటారు, అసహించుకుంటారు. పొగిడిన వారే నిన్ను దూషిస్తారు, పొగిడిన వారే నిన్ను అవమానపరుస్తారు, పొగిడిన వారే నిన్ను నిందిస్తారు. చాలా జాగ్రత్తగా ఆలోచించే, పొగడ్తలకు లోబడబాకు. పొగడ్తలకు సరైనదా కాదా మన జీవితం అని ఆలోచించు. పొగడ్తలకు సరైనదా కాదా అనే జీవితాన్ని గురించి ఆలోచించే. నువ్వు పొ పొగిడించుకోవడానికి యోగ్యుడివేనా? ఏం తెలుసు మానవుడికి? ఏ విషయంలో మానవుడికి పరిపూర్ణమైన జ్ఞానం ఉంది? ఏ ఒక్క మనుషుడే అందమైన వాడుగా ఉంటాడు? చూడండి, ప్రతి మనుషుడు ప్రతి మనుషుల్లో అందం ఉంటుంది, అందవికారం ఉంటుంది. ప్రతి మనుషుడు అంతే. చూడండి, ప్రపంచంలో ఏడుగురు ఒకేలాగా ఉంటారన్నారు. అది జరిగే పని కాదు. కొన్ని తేడాలైనా కనిపిస్తాయి, కొన్ని భేదాలైనా కనిపిస్తాయి. కాబట్టి ప్రియ యవనస్తురాలా, పొగడ్తలకు లోబడకు, నిన్ను అవమానపరిచి విడిచిపెడతారు. ప్రియ యవనస్తుడా, పొగడ్తలకు లోబడకు, ఇదిగో నిన్ను పకీరించేసి విడిచిపెడతారు. ఏమనుకుంటున్నావు? పొగడ్తలు నీ జీవితం కాదు. ఇదిగో పొగిడించబడే జీవితం నీకుందా అసలు? దావీదును పొగుడుతున్నారు. సౌలుకు వేల కొలది, దావీదుకు పదివేల కొలది అని. దావీదు ఎక్కడా గర్వించలేదు. సౌలుకు అనుకూలంగానే బ్రతికాడు, సౌలుకు అనుకూలంగానే జీవించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించే. సౌలుకు అనుకూలంగానే జీవించాడు, సౌలుకి అనుకూలంగానే బ్రతికాడు. అలాగే తర్వాత సౌలు ఇదిగో దావీదును షిమ్మి దూషిస్తున్నాడు. దావీదును షిమ్మి దూషిస్తున్నప్పుడు దావీదుగో దూషిస్తున్న షిమ్మిని ఇదిగో జాలిపడి విడిచిపెట్టాడు. కానీ ఆ యొక్క విమర్శలకు కృంగిపోలేదు. నిన్ను పొగిడిన వారే ఎంత అవమానిస్తారో తెలియదు. అవమానాలకు గురి అయిపోతావు. కనుక పొగడ్తలకు లొంగిపోకు. దేవుని వైపు చూడు. దేవుడు నీ జీవితాన్ని సురక్షితంగా జరిగింపచేస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, పొగడ్తలకు పొంగిపోని, విమర్శలకు కృంగిపోని హృదయాన్ని నాకు దయచేయండి. నా దేవా, నన్ను క్షమించండి. అవునయ్యా, నక్క పొగడ్తలకు కాకి ఉన్న జున్నును పోగొట్టుకున్నట్టే నా జీవితం అయింది. నన్ను క్షమించే దేవుడు అని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
నరకంలో చెప్పలేని మంటలున్నవి, అయ్యో అందులో ఆరని అగ్ని ఉన్నది, గంధకాగ్ని ఉన్నది. నరకంలో చెప్పలే.